హెచ్సియు భూముల వివాదంపై గచ్చిబౌలి పోలీసుల ఎదుట మాజీ డైరెక్టర్ కొణతాల దిలీప్తో కలిసి B R S I T cell social media convener Manne Krishank హాజరయ్యారు. విచారణ అనంతరం మన్నే క్రిషాంక్ కీలక విషయాలను వెల్లడించారు. సీఎం రేవంత్ వర్సిటీ భూముల్లో జింకలే లేవన్నారు. కానీ జింకలు ఉన్నాయని తెలిపారు. ఈ విషయం దేశమంతా తెలియాలనే ఉద్దేశంతో తాము ఆ పోస్టులు పెట్టామని చెప్పినట్లు తెలిపారు. రీట్వీట్ చేసినా నేరంగానే పరిగణిస్తే ఎలా అని ప్రశ్నించారు. హెచ్సియు భూముల్లో జరిగిన అవినీతి బయటపడుతుందనే తనపై కేసులు పెట్టారని చెప్పారు.
కేటీఆర్ గారిని లాగుదామా, కేసీఆర్ గారిని లాగుదామా అని ఎవరైనా మీకు పంపించిర్రా అంటే చెప్పినాం. విద్యార్థులు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మీ లాఠీ దెబ్బలతోని గాయపడిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ పెట్టిన దాన్ని మేము పెట్టినాం. జర్నలిస్టులు ఎవరినైతే మీరు ఆపే ప్రయత్నం చేసిరో అయినా కూడా ఏదైతే ఇమేజెస్ వచ్చినాయో వాటిని పెట్టినాం. ప్రకాష్ రాజ్ గారిది ఎందుకు రీట్వీట్ చేసిర్రు అని అన్నారు. రీట్వీట్ చేయడం కూడా ఇవాళ నేరం అయిపోయింది. కేటీఆర్ గారిది రీట్వీట్ ఎందుకు చేసిర్రు అంటే మా నాయకుడు పోయి చేస్తాం, రీట్వీట్ చేస్తాం. మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదన్నా ఎప్పుడన్నా మంచి పనులు చేస్తే అవి కూడా రీట్వీట్ చేస్తాం, అది కూడా నేరం అవుతుందా? అయింది రీట్వీట్ చేయడం కూడా నేరం అవుతుందా అని అన్నప్పుడు మొబైల్ ఫోన్ కావాలి అని అంటారు. మొబైల్ ఫోన్ లేదు అని అంటే ఇంటికి సోదాలు పంపిస్తాము అని అంటారు, సర్చ్ ఆపరేషన్ చేస్తాం. మరి నోటీస్ ఎక్కడిది అని అంటే ఇలా అడిగినాం. సుప్రీంకోర్టు ప్రకారంగా ఇలా మేము ఒకటే చట్టబద్ధంగా నిన్న గౌరవ కోర్టుకి, ఇన్ఫాక్ట్ దానికంటే ముందు కూడా వాళ్ళు ఫోన్ చేసిన అర్ధ గంటకే నోటీసులు తీసుకున్నాం. వాళ్ళు పిలవగానే ఇవాళ హాజరైనాం, ఓపిక్గా కూర్చున్నాం, వీడియో రికార్డింగ్లు చేసిర్రు. మరి కాంగ్రెస్ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ వీడియోలు తీసుకుంటారా మాకు తెలియదు, కానీ ముగ్గురు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్లు అడిగిన ప్రశ్నలకు ఓపికగా కోఆపరేట్ చేసుకుంటూ ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పినాం. ఎందుకు పెట్టిండ్రు అని అడిగారు. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కదా, రేవంత్ రెడ్డి గారు కూడా ఫాల్స్ న్యూస్ చెప్పారు కదా జింకలు లేవని. ఇలా మాకు లోపటి ఉంటే సమాచారం వస్తుంది, అందరు మాట్లాడుకుంటున్నారు. కానీ పాపం వీళ్ళందరూ కూడా డ్యూటీ అక్కడ చేయలేకపోతున్నారు గచ్చిబౌలి వాళ్ళు. ఎందుకంటే డీసీపీ గారు ఇక్కడనే ఉన్నారు, ఏసీపీ గారు ఇక్కడనే ఉన్నారు, సిఐ గారు ఇక్కడనే ఉన్నారు, ముగ్గురు ఎస్ఐలు మమ్మల్ని విచారణ చేపిస్తున్నారు, మొత్తం మా పని మీదనే ఉన్నారు. మూడో జింక చనిపోయిందంట పాపం. కానీ ఎవరు చంపుతున్నారో ఎట్లా చనిపోయిందో వాళ్ళ మీద ఏమైనా కేసు వేసిర్రా?